హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే ఈరోజు అప్డేట్ ఏమిటా అని అనుకున్నట్లయితే, AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి సంబంధించి శుభవార్త అనే చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా ఈ రెండు జిల్లాల వారికి 2 నెలల పెన్షన్ను ఒకేసారి ఇవ్వనున్నారండి. అయితే ఆ రెండు జిల్లాలు ఏవి, అసలు ఎందుకు ఇవ్వనున్నారు, 2 నెలల పెన్షన్ను ఒకేసారి ఎందుకు ఇవ్వనున్నారు అనే వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ను మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి. ఇక అదేవిధంగా షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక బెల్ ఐకాన్ను క్లిక్ చేసి మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే, అయితే అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించి కూటమి ప్రభుత్వం శుభవార్తను తెలియజేసిందండి. గుంటూరు మరియు కృష్ణా జిల్లాలకు సంబంధించి 2 నెలల పెన్షన్ను సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలలకు సంబంధించి పెన్షన్లను ఒకేసారి ఇవ్వాలని AP ప్రభుత్వం ఆదేశం జారీ చేయడం జరిగిందండి. ఎందుకు ఈ రెండు జిల్లాల వారికి మాత్రం 2 నెలల పెన్షన్ను ఒకేసారి ఇవ్వనున్నారు అని మనం తెలుసుకున్నట్లయితే, అయితే గత 2 వారాల కిందట నుంచి కురుస్తున్న భారీ వర్షాల వల్ల, వరదల వల్ల అక్కడి ప్రజలు దాదాపు 2000కు పైగా ప్రజలు పెన్షన్లను అందుకోలేదండి. అందువలన మన AP ప్రభుత్వం దానిని దృష్టిలో పెట్టుకొని సెప్టెంబర్ నెల మరియు అక్టోబర్ నెలకు సంబంధించిన పెన్షన్లను ఒకేసారి వారికి గుంటూరు మరియు కృష్ణా జిల్లాలకు అందించనుందండి. ఈ అక్టోబర్ నెల పెన్షన్లను కూడా మామూలుగా ఇచ్చే సమయాల్లోనే 1 మరియు 2 తారీఖుల్లో సాయంత్రం 4 గంటల లోపు అయితే ఈ పెన్షన్లను పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక ఇదే విధంగా AP సీఎం చంద్రబాబు గారు మరోవైపు కర్నూలు జిల్లాలోని పత్తికొండలోని పుచ్చకాయల మడలో పెన్షన్ల పంపిణీలో పాల్గొననున్నారండి. ఇక ఇదే విధంగా AP సీఎం చంద్రబాబు గారు పెన్షన్లకు సంబంధించి మరో అప్డేట్ను తీసుకురావడం జరిగిందండి. ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలలో ఒకటైన 50 ఏళ్లకే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ 50 ఏళ్లకే అందజేస్తామని ఆయన మేనిఫెస్టోలో తెలియచేయడం జరిగిందండి. అయితే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అక్టోబర్ నెలలో దీనికి సంబంధించిన అప్లికేషన్ను విడుదల చేయనున్నారు. అయితే మనం ఈ డాక్యుమెంట్స్ను జాగ్రత్తగా పెట్టుకున్నట్లయితే Aadhaar certificate, caste certificate, passport size photo, bank పాస్బుక్ను కలిగి ఉన్నట్లయితే దీనికి సంబంధించిన అప్లికేషన్ రాగానే మనం దీనికి అప్లై చేసుకోవచ్చండి. దీనికి సంబంధించిన అప్డేట్ రాగానే నేను మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.